ఇటీవల సరిహద్దుల్లో భారత్ మరియు చైనాల మధ్య ఏర్పడినటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో అనేక దేశాలు అటు బాహాటంగా భారతదేశానికి సపోర్ట్గా వస్తున్నాయి. సైనిక సంపత్తి కానీ, సహాయం కానీ, అలాగే సాంకేతిక నిపుణత అందించడం కానీ ప్రతి విషయంలో భారతదేశానికి అండగా ఉంటాము, చైనాని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి పని చేయనివ్వము అన్నటువంటి భరోసాను భారతదేశానికి ఇవ్వడం జరిగింది. అయితే ఇదే విషయంలో పొరుగునున్నటువంటి iran, ముందు నుంచి కూడా స్నేహస్తంతో ఉన్నటువంటి iran భారత్కు దూరం అయింది, చైనాకి దగ్గరైంది, అటు పాకిస్తాన్తో కలిసి భారత్ మీద యుద్ధానికి సిద్ధమవుతోంది అన్నటువంటి వార్తలు ఈ మధ్య బాగా వినిపించాయి. అయితే దీన్ని ఖండిస్తూ iran అధికారులు ఒక ప్రకటన విడుదల చేయడం అనేది జరిగింది. దాదాపుగా కొన్ని రోజుల నుంచి ఈ అసత్యాలను ప్రచారం చేస్తున్నారు. ఇందులో చైనా హస్తం కూడా ఉంది. భారత్ను మేము ఎప్పుడు స్నేహితుడిలాగా చూసాం తప్పితే ఏ రోజు మేము శత్రువుగా భావించము. భారత్ మాకు అత్యంత ముఖ్యమైనటువంటి స్నేహితుడైనటువంటి దేశం. సో ఇవన్నీ కూడా అవాస్తవాలు. ఏదైతే పాకిస్తాన్ చెప్తుందో, చైనా చెప్తుందో ఇవన్నీ అవాస్తవాలు. మేము భారత్కి ఎప్పుడు దూరం అవ్వలేదు, మేము భారత్ని దూరం చేసుకో అన్నటువంటి విషయాన్ని iran అధికారులు చెప్తున్నారు. అలాగే iran కి సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అందులో భారత్ ఒక భాగస్వామిగా ఉంది. వాటికి సంబంధించి జహేదాన్ చబహార్ రైల్వే ప్రాజెక్ట్ ఒకటి, అలాగే వాటి పోర్టులకు సంబంధించి చబహార్లో ఉన్నటువంటి పోర్టులకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇంకొకటి. దాదాపుగా $150 మిలియన్ ప్రాజెక్టులు భారత్ భాగస్వామిగా ఉంది. అక్కడ వాళ్ళ అభివృద్ధి కోసం భారతదేశం సహాయం చేస్తుండడం అటు iran కి కూడా ఒక రకంగా చాలా మంచి పాజిటివ్ వైబ్ ని క్రియేట్ చేస్తూ ఉంది. సో ఈ విషయం చెప్తూ వాళ్ళకి సంబంధించిన మంత్రులు, అధికారులు, అక్కడ అధికార యంత్రాంగం భారత్ని మేము స్నేహస్థంగానే చూస్తాం తప్పితే ఏ రోజు శత్రువుగా మేము భావించాం. అటువంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం త్వరలోనే చెప్తాం. భారత్ తోటి మరిన్ని ఒప్పందాలు మేము కుదుర్చుకోబోతున్నాము, ఇదే వాళ్ళకి ఒక సమాధానం అని చెప్పి iran అధికార ప్రతినిధులు తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా చైనా చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలకు రోజుకొకటి చొప్పున ఎదురుదెబ్బ తగులుతూనే ఉంది.